శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో దివంగత మాజీ ఎమ్మెల్యే కదిరప్ప వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దళిత ప్రజా సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు మరియు ఆయన కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా పలువురు ఆయన సేవలను కొనియాడుతూ పట్టణంలో దివంగత మాజీ ఎమ్మెల్యే కదిరప్ప గారి విగ్రహ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమర్ ఫారూక్ ఖాన్, టీడీపీ నాయకులు మోదా శివ, బీఎస్పీ నాయకులు ఇందేవర్ హనుమంతు, సుబ్బారాయుడు, నారాయణ, హరి తదితరులు పాల్గొన్నారు.
దొండప్ప గారి కదిరప్ప గారి స్మరణ దినంగా అదే సభను మేము ఈ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా మేము కొన్ని ముఖ్య విషయాలు, ఆయనకు సంబంధించిన విషయాలు, ఆయన చేసిన సేవలు, హిందూపూర్కి విషయాలు మీడియాకు వెల్లడించాలనుకున్నాము. మిత్రులారా, దొండప్ప గారి కదిరప్ప గారు 1942 నుంచి ఫ్రీడమ్ స్ట్రగుల్లో పాల్గొన్నాడు. ఆయన సమకాలీనులుగా మన కల్లూరు సుబ్బారావు గారు, అలాగే కొంతమంది మరి మన హిందూపూర్ ప్రముఖులు కూడా ఉన్నారు ఆ కాలంలో. వాళ్ళతో పాటు ఆయన జర్నీ చేయడం జరిగింది. వాళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేస్తూ చాలా మూమెంట్స్లో, ఆ కాలంలో జరిగిన మూమెంట్స్ అన్నింటిలో కూడా అతను కీలక పాత్ర, అంటే మన హిందూపూర్కి సంబంధించి కీలక పాత్ర పోషించడం కూడా జరిగింది. దొండప్ప గారు కదిరప్ప గారు పేద ప్రజల కోసము భూ పంపిణీ కార్యక్రమం చేశారు. లేబర్ యూనియన్ ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా ఉంటూ సుమారుగా 110 ఎకరాల పైన భూమిని కేవలము పేదవాళ్లకు పంచడం జరిగింది. అలాగే టీచర్స్
మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ సహకారంతో దొండప్ప గారి కదిరప్ప యొక్క విగ్రహాన్ని అంబేద్కర్ నగర్లో వాళ్ళ యొక్క స్థలంలోనే ఏర్పాటు చేయాలని దళిత సంఘ నాయకులు మరి అనేక పార్టీలో పనిచేసేటువంటి లీడర్స్ ఈరోజు చర్చించడం అనేది జరిగింది. మరి వీళ్ళ యొక్క చరిత్రని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కూడా ఒక పుస్తకంలో ప్రస్తావించారనేది మేము కూడా చదివి ఉన్నాము. మరి ఇటువంటి గొప్ప వ్యక్తి యొక్క చరిత్రని బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయన విగ్రహాన్ని హిందూపురంలో నెలకొల్పాల్సినటువంటి ఒక అవసరం ఉంది. కాబట్టి మరి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళ కుటుంబ సభ్యులతో అన్ని రకాలుగా దళిత సంఘాలు మరి వివిధ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి లీడర్స్ అంతా ఈరోజు సమావేశంలో పాల్గొని ఒక చర్చగా తీసుకొని కార్యరూపం దాల్చడానికి మాట్లాడమనేది జరిగింది. కాబట్టి మరి ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి విగ్రహానికి మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాము.
ప్రప్రథమ ఎమ్మెల్యే దొండప్ప గారి కదిరప్ప గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలు, ఆయన రాజకీయంగాను మరియు వ్యాపారవేత్తగాను, వ్యవసాయదారుడుగాను, సామాజిక సేవా తత్పరుడుగా అనేకమైన సేవలు అందించి ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు మడకశిర, పెనుగొండ, హిందూపురం, గోరంట్ల ఈ పరిసర ప్రాంతాల్లో ఆయన సేవలను చాలా వరకు వినియోగించుకొని ఇప్పుడు స్థిరపడినటువంటి ఎంతోమంది దళితులు ఉన్నారు ఈ ప్రాంతంలో కూడా. ఆయన ఇదే హిందూపురం ప్రప్రథమ కౌన్సిలర్గా 4 సార్లు ఎన్నికై అలాగే అనేకమైన సేవలు అందిస్తూ ఈ హిందూపూర్ పురవాసులు అయినటువంటి దళితులకు ఒక్కొక్కరి 5 ఎకరాల చొప్పున భూ పంపిణీ చేసి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలతో పాటు ఆయన ఈ ప్రాంతానికి అందించిన సేవలను గుర్తించుకొని ఎంతోమంది స్వతంత్ర సమరయోధులకి విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇంత గొప్ప ఘన చరిత్ర కలిగినటువంటి యొక్క నాయకుడు, ప్రప్రథమ దళిత సమరయోధుడు, స్వతంత్ర సమరయోధుడు అయినటువంటి కదిరప్ప గారికి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని బహుజన సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.